నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే 2035 విజన్తో ముందుకు వెళుతూ ఉంది. ఇందులో భాగంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉంది. అలాగే కువైట్ దేశాన్ని డెవలప్మెంట్ దిశగా తీసుకువెళుతూ ఉంది. ఇందులో భాగంగా కువైట్ దేశం టెర్మినల్ 2 కొత్త ఎయిర్పోర్ట్ అయితే 2027లో ప్రారంభించనున్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే 2025 ఈ సంవత్సరమే ప్రారంభించాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల 2027కి అయితే పోస్ట్ పోన్ పడడం జరిగిందనమాట. దీంతో 2027లో కొత్త ఎయిర్పోర్ట్ ప్రారంభానికి విమానాల కొరత ఉన్నాయని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే కువైట్ దేశం కఠినమైన చట్టాలు అమలు చేయడంతో 2019 నుంచి 7 గ్లోబల్ ఎయిర్లైన్స్ కంపెనీలు తమ యొక్క కార్యకలాపాలను కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో రద్దు చేసుకున్నాయని చెప్పేసి, దీంతో కువైట్ విమానయాన రంగంలో కువైట్ దేశానికి ఎదురుదెబ్బ తగిలింది. బ్రిటిష్ కానీ డచ్ మరియు జర్మన్ దేశాలకు సంబంధించిన అనేక అంతర్జాతీయ విమానయాన సంస్థలు కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి విమానాలు రద్దు చేశాయి. 2019లో కువైట్ ఎయిర్పోర్ట్లో 52 అంతర్జాతీయ ఎయిర్లైన్స్ కంపెనీలు నమోదు చేసుకుంటే ప్రస్తుతం 45 కంపెనీలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి 13.4% క్షీణతకు దారితీసిందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ దేశం 2027లో కొత్త ఎయిర్పోర్టు ప్రారంభించాలంటే చట్టాలను మార్పు చేయాల్సి ఉంటుంది. అలాగే మరిన్ని ఎయిర్లైన్ కంపెనీలు కువైట్కు వచ్చేందుకు అవకాశాలు కల్పించాలి. అప్పుడు మాత్రమే టెర్మినల్ 2 ప్రారంభించినా సరే విమానాల కొరత ఉండదని చెప్పేసి చాలా మంది నిపుణులు మరియు విశ్లేషకులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే కొత్త ఎయిర్పోర్ట్ ఓపెన్ అయిన తర్వాత విమానాలు లేకపోతే కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి, అలాగే చాలా కంపెనీలు ఏం చెబుతూ ఉన్నాయంటే కువైట్లో జరిమానాలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే అక్కడికి వెళితే లాభాల కంటే కూడా జరిమానాలు ఎక్కువగా వేసి మా పైన నిషేధం విధించడం కానీ జరిమానాలు విధించడం కానీ, అలాగే ప్రయాణికుల తప్పు ఉన్నా సరే మా పైన తప్పు వేస్తూ ఉన్నారని చెప్పేసి చాలా మంది ఎయిర్లైన్స్ కంపెనీలు ఇటీవల రద్దు చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మరిన్ని ఎయిర్లైన్ కంపెనీలు కువైట్ దేశాలకు విమానాలు నడపవని చెబుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.